స్వాగతం అండి అందరికీ ఛానల్లోకి. కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్న సైన్యాన్ని అక్షౌహిణీలతో లెక్క చెప్తాము. మరి కౌరవ సైన్యం 11 అక్షౌహిణీలు అయితే పాండవుల సైన్యం 7 అక్షౌహిణీలు. మరి ఏంటి అక్షౌహిణి లెక్క అంటే, ఒక రథము, ఒక ఏనుగు, 3 గుర్రాలు, 5 కాల్బలం కలిగిన సైన్యాన్ని కలిపి పత్తి అంటాం. దీనికి 3 రెట్లు సైన్యాన్ని అంటే 3 రథాలు, 3 ఏనుగులు, 9 గుర్రాలు, 15 మంది కాల్బలం కలిగిన సైన్యాన్ని సేనాముఖం అంటాము. సేనాముఖానికి 3 రెట్లు అంటే 9 రథాలు, 9 ఏనుగులు, 27 గుర్రాలు, 45 మంది కాల్బలం ఉంటే దాన్ని గుల్మం అంటారు. గుల్మానికి 3 రెట్లు ఉంటే దాన్ని గణం అంటారు. అంటే గణంలో 27 రథాలు, 27 ఏనుగులు, 81 గుర్రాలు, 135 మంది కాల్బలము ఉంటాయి. గణానికి 3 రెట్లు ఉంటే దాన్ని వాహిని అంటారు. ఇందులో 81 రథాలు, 81 ఏనుగులు, 243 గుర్రాలు, 405 మంది కాల్బలం కలిగిన సైన్యం ఉంటాయి. వాహినికి 3 రెట్లు పృతన. ఇందులో 243 రథాలు, 243 ఏనుగులు, 729 గుర్రాలు, 1215 మంది కాల్బలం కలిగిన సైన్యం ఉంటాయి. పృతనకు 3 రెట్లు చమువు. ఇందులో 729 రథాలు, 729 ఏనుగులు, 2187 గుర్రాలు, 3645 కాల్బలం ఉంటాయి. చమువుకు 3 రెట్లు అనీకము అంటారు. అనీకిని. ఇందులో 2187 రథాలు, 2187 ఏనుగులు, 6561 గుర్రాలు, 10,935 కాల్బలం ఉంటాయి. ఈ అనీకినికి 10 రెట్లు సైన్యాన్ని అక్షౌహిణి అంటారు. అనీకినికి 10 రెట్లు అయితే అది అక్షౌహిణి అంటారు. అంటే ఇందులో 21,870 రథాలు, 21,870 ఏనుగులు, అలాగే 65,610 గుర్రాలు, 1,09,350 కాల్బలం కలిగిన సైన్యం ఉంటారు. ఇంకా ఒక రథం మీద ఒక యుద్ధ వీరుడు రథసారథి, అలాగే ఏనుగు మీద యుద్ధం చేస్తున్న ఒక వీరుడితో పాటు ఒక మావటి ఉంటారు. ఇది ఒక అక్షౌహిణికి లెక్క. ఇలాంటి 18 అక్షౌహిణి సైన్యం కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొంది.